హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను చేస్తున్న రెసిపీ మిరియాల రసం చేస్తున్నానండి. పుల్ల పుల్లగా మిరియాల ఘాటుతో చాలా టేస్టీగా ఉంటుందండి. అన్నం మొత్తం కూడా మనం ఈ రసంతో తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. మిరియాల రసం చేసుకోవడానికి ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక 6 ఎండుమిర్చి, 1 టీ స్పూను మిరియాలు, స్పూనున్నర జీలకర్ర, 2 టీ స్పూన్ల ధనియాలు వేసుకోవాలండి. ఇవన్నీ కూడా ఒకసారి మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఈ విధంగా ఇవి మిక్సీ పట్టుకొని ఇందులోకి ఒక 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. ఇప్పుడు ఇవి వేసుకొని కూడా ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ రసం పౌడర్ని ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఇదే మిక్సీ జార్లోకి నేను ఇక్కడ మీడియం సైజ్ టమాటాలని ఒక 3 వేసుకొని మిక్సీ పట్టుకున్నానండి. నేను ఇక్కడ చింతపండు రసాన్ని ముందుగానే తీసి పెట్టుకున్నాను. ఈ రసంలో మనం మిక్సీ పట్టుకున్న టమాటా ప్యూరీ వేసేసుకోవాలి. ఈ విధంగా టమాటా ప్యూరీ వేసేసుకొని ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందామండి. దీనికి మనము తాలింపు వేసుకోవాలి. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అవ్వగానే ఇందులో కొన్ని తాలింపు గింజలు, ఒక 3 ఎండుమిర్చి, 2-3 రెమ్మల కరివేపాకు వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం వేగగానే పావు టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలండి. అంతా కూడా ఈ విధంగా కలుపుకొని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న రసం పౌడర్ కూడా ఇందులో వేసేసుకోవాలి. మొత్తం కూడా వేసి 2-3 నిమిషాల పాటు ఆయిల్లో పౌడర్ని ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా మసాలా పౌడర్ అంతా కూడా వేగగానే ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకోవాలి. ఇక్కడ వాటర్ కూడా వేసుకుంటున్నానండి. పులుపు చూసుకొని వాటర్ వేసుకోవాలండి. తగినన్ని వాటరు, సరిపడినంత సాల్ట్ వేసేసుకోవాలండి. ఇది ఒక 2-3 నిమిషాల పాటు మనం మరిగించుకోవాలి రసాన్ని. ఈ విధంగా రసం మరుగుతున్నప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకొని ఒక 3 మినిట్స్ పాటు రసాన్ని మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. అంతేనండి, మిరియాల రసం అయితే రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our videos అండి. Please subscribe my channel. Bye అండి.